జీవితంలో మంచి రోజులను చూడాలంటే కొన్ని చెడ్డ రోజులను దాటాలి. బాగుండాలి అనుకునే వాడే కోపంగా మాట్లాడుతారు. మనల్ని మోసం చేసేవాడు మాత్రం నవ్వుతూ చుట్టూ తిరుగుతాడు. సూటిగా మాట్లాడే వాళ్ళకి శత్రువులు ఎక్కువవుతూ ఉంటారు. మాయ మాటలు చెప్పే వాడికి మిత్రులు ఎక్కువ అవుతూ ఉంటారు. ఒకరి మోసం బయటపడ్డాక వాళ్ళని నిలదీయడానికి ప్రయత్నించకు, ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టే అని నిరూపించడానికి నీపైనే నిందలు వేసి తప్పించుకుంటారు. మనం మాట్లాడితేనే గాని మాట్లాడని బంధాలను దూరం పెట్టడమే మంచిది. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో తెలుస్తుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే, నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా ఇతరులతో కలిసి జీవించడమే మంచి జీవితం. అదృష్టం వర్షం నీళ్ల వంటిది, శ్రమ బావి నీళ్ల వంటిది. మన దాహం తీరాలంటే ఎప్పుడో కురిసే వర్షాన్ని కాదు, బావినే నమ్ముకోవాలి. అందుకే అంటారు కష్టేఫలి. క్షణం బాగుంది అనుకునే లోపే మరో క్షణం కన్నీళ్లు పెట్టిస్తోంది. జీవితం ఎలా ముగుస్తుందో కాలం పెట్టే పరీక్షలో జీవితం అనే ఆఖరి పేజీ చివరికి తెలియని సమాధానమే జీవితం. పునాదులు లేని ఇల్లు గాలివానకి ఎలా కూలిపోతుందో చెప్పుడు మాటలు విన్న మనిషి జీవితం కూడా అలాగే నాశనమవుతుంది. ప్రేమకి ఈగోకి మధ్య పోటీ కాదని, ఈగో గెలిస్తే అక్కడ ప్రేమ లేదని అర్థం. మన మాటకు విలువ ఇవ్వనివారు జీవితంలో మనకు గొప్ప స్థానాన్ని ఇస్తారని అనుకోవడం మన మూర్ఖత్వం. కోల్పోవడం అలవాటైన వారికి కోల్పోవడం పెద్ద కష్టమేమి కాదు. జీవితంలో కొన్ని ఒకసారి దూరమైతే ఏం చేసినా తిరిగి రావు. ఉన్నప్పుడే జాగ్రత్త పడాలి. దూరమయ్యాక ఎంత బాధపడినా దూరమైన వాళ్ళు దగ్గర అవ్వరు. నీ గురించి పది మంది పది రకాలుగా అనుకుంటే నీకేంటి, నువ్వేంటో నీకు తెలుసు కదా, గెలిచి చూపించు వాళ్ళకి నువ్వేంటో నీ విలువ ఏంటో అని. ఇతరుల గురించి నీ దగ్గర చెప్పేవాడు నీ గురించి ఇతరుల వద్ద చెబుతాడు. ఈ విషయాలు ఎవరికీ చెప్పకు, ఎవరి విషయాల్లోనూ తలదూర్చకు. జీవితంలో చదివి తెలుసుకున్న దానికన్నా గాయపడి తెలుసుకున్నది ఎక్కువ. వందల బంధాలు ఉండొచ్చు, కాని నీకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది నా వందలో ఎన్ని బంధాలు నిజమనేది.